Hello guys, welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక అద్భుతమైన ఓపెన్ ప్లాట్ని తీసుకొని వచ్చాను. ఈ ప్లాట్ వచ్చేసి 693 స్క్వేర్ యార్డ్స్. సో ఇది కనిపిస్తుంది 30 ఫీట్ రోడ్. ఈ తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి నాగార్జున సాగర్ హైవే ఔటర్ రింగ్ రోడ్కి అతి సమీపంలోనే తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఒక అద్భుతమైన ఓపెన్ ప్లాట్ సేల్కి ఉంది. మెయిన్ రోడ్కి అతి సమీపంలోనే కమర్షియల్ బిట్ అని చెప్పుకోవచ్చు. సో కనిపిస్తుంది కదా, ఇదే ప్లాట్. 693 స్క్వేర్ యార్డ్స్, 693 గజాల ప్లాట్. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ముందర 30 ఫీట్ రోడ్ ఉంటుంది. డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, కృష్ణా వాటర్, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇది మెయిన్ రోడ్కి అతి సమీపంలోనే 100 ఫీట్ రోడ్కి పక్కనే ముందర 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి అద్భుతమైన ఏరియాలో, సిటీకి దగ్గరలోనే చాలా మంచి ఏరియాలో, మంచి కన్స్ట్రక్షన్ డెవలపింగ్ జరుగుతున్న ఏరియాలో 693 స్క్వేర్ యార్డ్స్లో అద్భుతమైన ఓపెన్ ప్లాట్ సేల్కి ఉంది. సో చాలా బాగుంది. సో ఒక స్క్వేర్ యార్డ్ వచ్చేసి 36,000 అని చెప్తా ఉన్నారు ప్రైస్ వచ్చేసి. So 36,000 price per square yard గజానికి. సో అద్భుతంగా ఉంటుంది. ఇది నాగార్జున సాగర్ హైవేలో ఎల్బీ నగర్ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఔటర్ రింగ్ రోడ్కి అతి సమీపంలోనే టీసీఎస్ కంపెనీ ఆదిపట్లకి ఈజీగా వెళ్ళే ఏరియాకి. సో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా త్వరగా వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి. చాలా మంచి ఏరియా, దగ్గర ఉంది, సిటీకి దగ్గరగా ఉంది మెయిన్ రోడ్కి. సో చాలా అద్భుతంగా ఉంటుంది. సాగర్ హైవేకి 1 కిలోమీటర్ దూరంలోనే అద్భుతమైన ప్లాట్, 693 గజాల స్క్వేర్ యార్డ్స్. సో చాలా బాగుంటుంది. గజం వచ్చేసి 36,000 చెప్తా ఉన్నారు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అన్ని రకాల ఫెసిలిటీ, షాపింగ్ మాల్, స్కూల్స్, అన్ని రకాల ఫెసిలిటీ ఉంది. పక్కనే ఇండస్ వ్యాలీ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. చుట్టుపక్కల అన్ని కాలేజెస్ ఉంటాయి, స్కూల్స్ ఉంటాయి. మంచి కన్స్ట్రక్షన్ ఏరియా, మంచి డెవలప్మెంట్ ఏరియా. సో స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవాలి. 693 నాగార్జున సాగర్ హైవేకి అతి సమీపంలోనే తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ 1 కిలోమీటర్ దూరంలో 693 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ సేల్కి ఉంది.